ముంబై మోడల్ ని కూడా వాళ్ళ ఫ్యామిలీని కూడా వేధించారు అందులో బలవంతంగా ఐపీఎస్ కూడా ఇన్వాల్వ్ చేసి గవర్నమెంట్ లో కీలకమైనటువంటి వ్యక్తులు కార్యకలాపాలు చేశారన్న ఒక ప్రచారం కూడా జరుగుతుంది సార్ ఇది మీ దృష్టికి వచ్చిందా వస్తే అలాంటి చర్యలు ఉండిపోతుంది సార్ అంటే మీరు ఇప్పుడు చెప్పారు ఐపీఎస్ గురించి కూడా ఏ కాదు డే బై డే ఆ స్టోరీలు ఏంటంటే మీకు ఏమని బాధ అనిపించలేదా వాళ్ళ బిహేవియర్స్ స్టోరీస్ అవి అసహ్యమే లేదా నెవర్ ఐ ఆల్ హీస్ థింగ్స్ ఇన్ మై లైఫ్ ఇన్ పాలిటిక్స్ ఎప్పుడో ఒక చిన్న ఇది వస్తే అది పెద్ద స్కాండల్ గా ఊహించుకున్నాం ఒకప్పుడు ఇప్పుడు యూజువల్ అయిపోయినాయి పార్టీలు మాట్లాడరు ఆ పార్టీ ప్రెసిడెంట్ మాట్లాడరు ఏం చెప్ప నాకు చిన్న ఈరోజు నిన్న మా వాళ్ళు ఏదో చిన్న పనులు చేశారంటే ఐఎమ్ వెరీ సీరియస్ అబౌట్ ఎట్ నా ఇమేజ్ నా క్రెడిబిలిటీ మా పార్టీ విశ్వసనీయత ఐఎమ్ థింకింగ్ సీరియస్లీ ఐ వాంట్ టాక్ టు దెమ్ వెరీ ఫ్రాంక్లీ ఐ వాంట్ టు గైడ్ దెమ్ ఆర్ అదర్వైజ్ ఐ వాంట్ టు బి వెరీ ఫామ్ అలాంటివి నేను ఆలోచిస్తుంటే ఇన్ని జరుగుతావు ఉంటే మాట్లాడరా మీరు అంటే ఏంటి మీ ప్రవర్తన ఏమి రాష్ట్రం ఏంటి ఏంటి ప్రపంచంలో ఏ మీరు చెప్పండి ఇటీవల కాలంలో అపోజిషన్లో ఉంటే వాళ్ళ ఎం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వాళ్ళ క్యారెక్టర్స్ అవన్నీ వస్తూ ఉంటే ఆర్ యు నాట్ ఫీలింగ్ ఆఫ్ ఫిట్ మీకు అనిపించలేదా కొండ లీడర్స్ మిమ్మల్ని మీడియాని ఈజ్ ఇట్ ది వే రన్నింగ్ పొలిటికల్ పార్టీస్ మనం మోడల్సా మనం ఆదర్శమా ఇదే మనం నేర్పించే సమాజానికి మొన్నటి వరకు వీళ్ళు చేసిన దౌర్భాగ్యం గంజాయి వెంటాడతామని మమ్మల్ని ఇంకా దాన్ని ఎట్ట తీసేయాలి నేను అప్పుడే చెప్పి ఎలక్షన్ ముందే చెప్పాను ఇక్కడ అన్ని సమస్యలు నేను కొట్టగలుగుతాను కానీ గంజాయిని తీసేయడం మాత్రం టైం పడుతుంది ఎందుకంటే ఒకసారి అడిక్ట్ అయిపోయిన తర్వాత గంజాయికి అంత ఈజీ కాదు అని చెప్పాను ఏంటి ఆ నెట్వర్క్ ఏంటి భయంకరమైన నెట్వర్క్ ఎక్కడొస్తాడో ఎవడు తెస్తాడు ఎవడమ్మతాడో ఎవడికి తెలియదు ఒక భీకరమైనటువంటి భయంకరమైనటువంటి నెట్వర్క్ క్రియేట్ చేసి రాష్ట్రాన్ని గంజాయి మధ్యలో సుడిగుండంలో నెట్టేసే పరిస్థితికి వచ్చారు దాన్ని చూస్తే బాధ ఆవేదన కానీ వాట్ కెన్ వి డూ అంత ఈజీగా ఉండదు సరే లిక్కర్ అంటే మద్యం అంటే నేను కొట్టగలిగాను దాన్ని కూడా సమర్థించుకుంటారు బుద్ధి జ్ఞానం లేకపోతే ఎక్కడా లేని పాలసీస్ మీరు తేవడం ఏంటో ఎవడిచ్చాడే మీకు అధికారం మీ బ్రాండ్ మీరు తయారు చేయడానికి అ నేషనల్ బ్రాండ్స్ ఇస్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అ కంపెనీస్ ఓవర్ ఎ డికేడ్స్ సెంచురీస్ దే ఆర్ ఇన్ దట్ ప్రొఫెషన్ ఎవ తీసుకొస్తావు ఏదో బ్రాండ్ పెడతావు ఏదో చేస్తావు కలపతావు అంటే మొలాసెస్ కలిపేసి ఇచ్చేస్తే అయిపోతుందా దానికి స్టాండర్డ్స్ లేవా చాలా దారుణం అంటే లెక్కలేని అనమాట మేము ఏమైనా చేస్తాం అడిగితే ఎదురుదాడి చేస్తాం పేపర్ రాయిపిస్తాం లేకుంటే మా సాక్షి న్యూస్లో చూపిస్తాం మా బ్లూ మీడియా ఉంది వాళ్ళు కూడా వేస్తాం ఏంటి మీకు వాల్యూస్ లేకపోతే ఎట్లా ఓకే రాజకీయాలు డిఫరెంట్ you may like my ideas my ideology you may not like but there is a policy there is some ethics minimum ethical standards so this is a, these are all the problems i am facing I, i'm inherited with painful pain suffering i'm telling you ఏంటి ఇలాంటి దౌర్భాగ్యాన్ని రాజకీయాన్ని ఏం చేయాల్సి వస్తుంది ఇలాంటి నేను పోరాడాల్సి వస్తుంది ఇప్పుడు బాధ ఇలాంటి విషయాలు మాట్లాడాల్సి వస్తుందని నమోషి మాట్లాడకపోతే ప్రజలు అర్థం చేసుకోలేరు ఒకప్పుడు ఉద్యమంగా చేసేవాడిని మీరు మీరు జన్మభూమి శ్రమదానం ప్రజల వద్దకు పాలన లేకపోతే ఆకస్మిక తనిఖీలు ఇవన్నీ నా పోగ్రామ్స్ ఇప్పుడేంటి కామ పార్టీలు ఏంటి వీళ్ళ గురించి మాట్లాడు కెన్ ఇమాజిన్ అసహ్యం అనిపించలేదా వాళ్ళు మాట్లాడే మాటలు మొన్నటి వరకు బూతులు ఇప్పుడు బూతులు లేవనుకోండి ఆ బూతులు మాట్లాడే నోటికి తాళాలు పడ్డాయి విన్నామా పోనీ ఐదేళ్లు ఎన్ని బూతులు అండి ఎన్ని మాటలు అండి ఇప్పుడు ఎవరన్నా మాట్లాడుతున్నావు ఆ బూతులు చేత కదా మనకు నోర్లు లేవా ఎందుకు మాట్లాడలేదు కెన్ యూ వాంట్ సి దట్ డిఫరెన్స్ ఎల్ ఆఫ్ డిఫరెన్స్ మీకు కనపడలేదా ఒకప్పుడు బయట పోతే మీరంతా ఏమి ఇంటికాడ వచ్చి కాపలా కాసేవాళ్ళే కదా ఎక్కడ రానిచ్చారండి విశాఖపట్నం పోతే రానియరు తిరుపతి పోతే దిగనీయరు ఇంటికాడ నుంచి బయట రానియరు కానీ ఇమేజన్ గేటుకు తాళ్లు కడతారు ఇక్కడికి అమరావతికి వస్తే తాళ్లతో కర్రలతో చెప్పులతో వేస్తే ప్రజాస్వామ్యం ప్రజ్వరెలిస్తోంది చైతన్యం పెరిగిపోయింది అని డీజీ మాట్లాడతాడు ఇవన్నీ మనం చూసిన చూసిన అరాచకాలు మీడియా పైన దాడులు వల్ల పెట్టడం పైన డ్రోన్స్ వేయడం ఆడబిడ్డలుంటే ఆడబిడ్డలు బాత్రూముల్లో ఉంటే డ్రోన్స్ ఎగరేయడం పైశాచిక ఆనందం కాకపోతే పిచ్చతనాలు కాకపోతే ఏంటి ఇవన్నీ తలుచుకుంటే వెరీ జరుగుతాయా అని ఆశ్చర్యం ఏది మీకు అన్నాయి కానీ మీరు మరిచిపోతే ఏంటంటే ప్రజలు కూడా మర్చిపోయేదానికి ప్రయత్నం చేస్తారు కానీ జ్ఞాపకం చేయకపోతే ఈ వాటా ఉంటుంది ఇప్పుడు మీకు మస్కిటోస్ ఉంటాయి ఒక సీజన్లో మస్కిటోస్ సైలెంట్ అయిపోతాయి ఆ సీజన్ వస్తే జిమ్మని వస్తాయి మల్టిపుల్ లావాకి వెళ్ళిపోతాయి అది వెళ్ళిపోయి మళ్ళీ కరెక్ట్గా మీరు మళ్ళీ ఓవర్ నైట్ పుట్టగొడు మరిగా ఉన్నాయి కొన్ని చలి ఇవి ఉంటాయి అవి ఏమంటారు మన పల్లెటూర్లలో చలి వెందలేదు అంటారు ఒక అవి ఒక సీజన్లోనే వస్తాయి ఒక్క వర్షం పడినప్పుడు వస్తాయి ఉసురులు ఆ ఉసురులు అట్లా వస్తాయి అవి కొన్ని రాయలసీమలు అయితే చాలా మంది అవి తీసుకొని తింటారు బాగా ఉప్పు ఫ్రై చేస్తారు ఫ్రై చేసి బాగా ఉప్పు చాలా బాగుంటాయి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఆ విధంగా గట్ట అట్ల వస్తాయి కొన్ని దిక్కడ పుట్ట ఉడకలు వస్తాయి ఎగ్జాక్ట్ గా ఒక సీజన్ లో ఆ మట్టిలో పుట్టుకొస్తాయి అంతవరకు మామూలు పుట్టాయి అట్లా వీళ్ళు పెట్టుకోవాలి మామూలు వాళ్ళు కాదు